Avinash Tiruvedhul దర్శకత్వంలో హీరోగా నటించిన వనవీర జనవరి 1న విడుదలైంది. టీజర్లు పురాణాలను సూచించినా సినిమా కథ కుల రాజకీయాలు, సామాన్యుడు, రాజకీయ నాయకుడి మధ్య పోరాటం చుట్టూ తిరుగుతుంది. వనవీర చిత్రం ఎలా ఉందో చూద్దాం. టీజర్, ట్రైలర్స్ చూసి హనుమంతుడి రిఫరెన్స్, బైక్ చుట్టూ కథ అని ఊహించుకుని వెళ్తే కులాల చుట్టూ తిరిగే కథ చెప్పడం గమనార్హం. Avinash Tiruvedhul, Simran Chaudri జంటగా తెరకెక్కిన cinema Vanaveera. Silver screen cinemas బ్యానర్పై Avinash Buyane, ఆలపాటి రాజా, Si Amkit Reddi నిర్మాణంలో Avinash Tiruvedhul దర్శకత్వంలో ఈ సినిమా తెరకెక్కింది. మొదట వానర అనే టైటిల్తో ప్రచారం చేయగా సెన్సార్ బోర్డు సినిమా కంటెంట్ చూసి ఆ టైటిల్కి అభ్యంతరం చెప్పడంతో వనవీర అని మార్చారు. వనవీర సినిమా నేడు జనవరి 1న థియేటర్స్లో రిలీజైంది. రఘు ఓ ఊళ్ళో ఖాళీగా తన మరదలుతో తిరుగుతూ ఉంటాడు. రఘు తండ్రి దుబాయ్లో ఉన్న తన పెద్ద కొడుకు దగ్గరకు వెళ్తాడు. అదే ఊళ్ళో ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నిస్తున్న దేవా పార్టీ పెద్దల ముందు తన బలం చూపించుకోడానికి బైక్ ర్యాలీ నిర్వహిస్తాడు. ఇందుకు భారీగా బైక్లు కావాల్సి రావడంతో దేవా మనుషులు రఘు బైక్ కూడా రిక్వెస్ట్ చేసి తీసుకెళ్తారు. కానీ బైక్ తిరిగి ఇవ్వకపోవడంతో తన దగ్గర బైక్ తీసుకున్న బసవన్న వెనకే బైక్ కోసం తిరుగుతూ దేవా అడ్డాలోకి ఎంటర్ అవుతాడు రఘు. అక్కడ రఘుని తక్కువ చేసి కులంతో అవమానించడం, కొన్ని పనులు చెప్పడంతో ఎలాగైనా బుద్ధి చెప్పాలి, దేవాని కలవాలి అనుకుంటాడు. అసలు రఘు బైక్ ఏమైంది? దేవాకు, రఘుకు మధ్య ఏం జరిగింది? దేవా ఎమ్మెల్యే అవుతాడా? దేవాతో పెట్టుకుని రఘు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు? ఇవన్నీ తెలియాలంటే తెరపై చూడాల్సిందే. వానర అని మొదట ప్రచారం చేసి, గ్లింప్స్, టీజర్, ట్రైలర్స్లో కూడా రామాయణంలో వానరసేన అంటూ లింక్ పెట్టడంతో ఇదేదో పురాణాలతో లింక్ అయి ఉంది అని అంచనాలు నెలకొన్నాయి. ఇక చివర్లో సెన్సార్ అభ్యంతరంతో టైటిల్ మార్చడం, హీరో స్టేజి మీద ఎమోషనల్ అవ్వడం, నందు మీద విమర్శలు చేయడం, నందు కౌంటర్ ఇవ్వడం, వీటన్నిటితో వనవీర సినిమాకు గట్టిగానే ప్రమోషన్ అయింది. సినిమాలో రామాయణం, వానరులకు ఈ కథకు ఏదో లింకుంది అనుకోని వెళ్తే అసలు ఎలాంటి లింక్ ఉండదు అని క్లారిటీగా అర్థమవుతుంది. ఇటీవల డివోషనల్ టచ్ ఇచ్చి, చివర్లో దేవుడ్ని హైలైట్ చేస్తే సినిమాలు వర్కౌట్ అవుతున్నాయని అందరూ అదే చేస్తున్నారు. ఇందులో కూడా కథకు సంబంధం లేకపోయినా వానరులు, హనుమంతుడిని లింక్ చేశారు. టైటిల్కి సెట్ అవ్వాలి కాబట్టి సినిమా ముందుతో ఓ కథ చెప్పారు. మధ్య మధ్యలో వానరులు అని కథ స్వభావాన్ని చెప్పే ప్రయత్నం చేశారు. కానీ కథకి వానరులకు సంబంధమే లేదు. అసలు ఈ కులాల కథలోకి హనుమంతుడు ఎందుకు వచ్చాడో? ఇక ఇదొక రెగ్యులర్ కథే. ఖాళీగా ఊళ్ళో తిరిగే ఓ అబ్బాయి అనుకోకుండా ఓ రాజకీయ నాయకుడు జీవితంలోకి రావడం, వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది, కొన్ని ఫ్లాష్ బ్యాక్లతో రొటీన్గానే సాగుతుంది. ఫస్ట్ హాఫ్ అంతా హీరో, హీరోయిన్, ఫ్యామిలీల పరిచయం, బైక్ కథతో సాగుతుంది. ఇంటర్వెల్కి ముందు దేవా మనుషులను రఘు కొట్టడం, బైక్ గురించి ఓ ట్విస్ట్ ఇవ్వడంతో నెక్స్ట్ ఏం జరుగుతుందని ఆసక్తి నెలకొల్పారు. ఇక సెకండ్ హాఫ్లో రెగ్యులర్ ట్విస్ట్లు, అవే పాత కులం కథలు, రొటీన్ ఫ్లాష్ బ్యాక్లు, హీరో జనాల్ని మార్చేసి విలన్ని ఓడించడం అంటూ సాగుతుంది. వనవీర, వానర అని టైటిల్ పెట్టి కుల పిచ్చి అని, కొన్ని కులాలను మరీ తక్కువ చేసి చూస్తున్నారని చూపించారు.
కులానికి సంబంధించి చూపించిన కొన్ని సీన్స్ చూస్తే ఎప్పుడో ఓ 30-40 ఏళ్ల క్రితం జరిగిన సంఘటనలు అప్పటి సినిమాల్లో చూపించిన సీన్స్ పెట్టుకుని సమాజం ఇంకా అక్కడే ఉందేమో అని భ్రమపడుతూ దర్శకుడు ఇంకా అక్కడే ఆగిపోయాడు అనిపిస్తుంది. ఇలాంటి కథకు వానర, వనవీర అనే టైటిల్ ఎలా పెట్టారో దర్శకుడికే తెలియాలి. సెన్సార్ టైటిల్కి అభ్యంతరం చెప్పడం మంచిదైంది అనిపిస్తుంది. ఇక చివర్లో ఇటీవల వచ్చే డివోషనల్ సినిమాల్లాగే హైప్ కోసం హనుమంతుడి రిఫరెన్స్ తీసుకొచ్చారు. క్లైమాక్స్లో సత్య కామెడీ తప్ప మిగిలిన కామెడీ వర్కౌట్ అవ్వలేదు. ఆల్మోస్ట్ అన్ని ట్విస్ట్లు ముందే ఊహించేయొచ్చు. ఇక టీజర్, ట్రైలర్స్ చూసి హనుమంతుడి రిఫరెన్స్, బైక్ చుట్టూ కథ అని ఊహించుకుని వెళ్తే కులాల చుట్టూ తిరిగే కథ చెప్పడం గమనార్హం. కొత్త హీరో అవినాష్ ఓ పక్క డైరెక్షన్ చేస్తూనే మరోపక్క హీరోగా కూడా తన పాత్రకు ఒక యాటిట్యూడ్ చూపిస్తూ బాగానే నటించాడు. నందు విలంగా నెగిటివ్ రోల్లో బాగా మెప్పించాడు. ఈ సినిమా తర్వాత భవిష్యత్తులో నందుకు నెగిటివ్ రోల్స్ ఇంకా వస్తాయేమో చూడాలి. Simran Chaudri అక్కడక్కడా కనిపించి గ్రామీణ యువతీ పాత్రలో మెరిపించింది. శివాజీ రాజా తండ్రి పాత్రలో బాగానే నటించారు. ఆమని, దేవిప్రసాద్, ప్రభాకర్ మిగిలిన నటీనటులు వారి పాత్రల్లో పర్వాలేదనిపించారు. రచయిత కోన వెంకట్ రాజకీయ నాయకుడి పాత్రలో గెస్ట్ అప్పీరెన్స్ ఇవ్వడం గమనార్హం. సినిమాటోగ్రఫీ, విజువల్స్ మాత్రం బాగున్నాయి. బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్, సాంగ్స్ పర్వాలేదు అనిపిస్తాయి. ఎడిటింగ్ పరంగా ఫస్ట్ హాఫ్లో కొన్ని సీన్స్ కట్ చేస్తే బెటర్. రెగ్యులర్ కథని తీసుకుని దానికి వానర జాతిని జోడించి కొత్తగా చెప్పే ప్రయత్నం చేశాడు దర్శకుడు. నిర్మాణ పరంగా మాత్రం సినిమాకు బాగానే ఖర్చుపెట్టినట్టు కనిపిస్తుంది. మొత్తంగా వనవీర సినిమా కులాల కథకు వానరులకు లింక్ పెడుతూ కొత్తగా చూపించాలనే ప్రయత్నం చేశారు. ఈ సినిమాకు 2.5 రేటింగ్ ఇవ్వొచ్చు. గమనిక: ఈ సినిమా రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మొత్తం మీద వనవీర ప్రమోషన్లు చూపిన పురాణాల ముసుగును పక్కన పెట్టి కుల రాజకీయాలు, సామాన్యుడి పోరాటాన్ని ఆవిష్కరించింది. టీజర్లకు, సినిమాకి పొంతన లేదని స్పష్టమైంది. ఈ కొత్త కోణం ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంటుందో చూడాలి. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.